అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వానజాడ కోసం ప్రతి సంవత్సరం కూడా రాయలసీమ ప్రజలందరూ కూడా ఆకాశం వైపుగా దిగాలుగా ఎదురు చూసేవాళ్ళు. కరువు సీమ ఈ సంవత్సరం కుండపోత సీమగా మారిపోతుంది. మే నెలలోనే పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో చాలా చోట్ల వర్షాలు విస్తారంగా ఉండే అవకాశం ఉంది. రైతులకి నష్టం కలిగే అవకాశం ఉంది, ప్రజలకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. రాయలసీమలో ఉన్న చెరువుల్లోకి అలాగే వాగుల్లోకి ప్రాజెక్టులోకి జలకళ సంతరించుకునే అవకాశం ఉంది. ఎండిపోయిన భూగర్భ జలాలు పెరిగే అవకాశం ఉంది అని మే ఒకటి నుంచి కూడా మనము రాయలసీమ రైతాంగాన్ని ప్రజలందరినీ అప్రమత్తత చేయడం జరిగింది. పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో విస్తారమైన వర్షాలు ఉంటాయని మనం చెప్పిన విధంగానే గడిచిన వారం రోజులుగా రాయలసీమ వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో విస్తారమైన భారీ వర్షాలు, ఈదురుగాలు, పిడుగులతో బీభత్సం అయితే సృష్టించడం జరిగింది. ఇక మరొక నాలుగు రోజుల పాటు రాయలసీమ ప్రాంతంలో భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కర్నూలులో కుండపోతగా, కడపలో కసిగా, అనంతపురంలో ఆగకుండా, సత్యసాయిలో శాంతించకుండా, అన్నమయ్య జిల్లాలో కూడా భారీగా వర్షాలు, అలాగే చిత్తూరులో చితక్కొడుతూ తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా తగ్గేదే లేదంటూ తిరుపతిలో కూడా మరొక నాలుగు రోజుల పాటు వర్షాలు విస్తారంగా భారీగా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈరోజు కూడా వర్షాలు ఉంటాయని ఈరోజు ఉదయం వీడియోలో కానీ మధ్యాహ్నం వీడియోలో కానీ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనం అప్డేట్ ఇచ్చిన విధంగానే సాయంత్రం లైవ్లో కూడా మీ అందరికీ కూడా క్లియర్ కట్గా ఎప్పుడు ఎక్కడ ఏ ప్రాంతంలో వర్షాలు పడుతుంది అనేది వివరంగా క్లియర్గా లైవ్లో కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక సాయంత్రం నుంచి కూడా చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, అలాగే కడపలోని పలు ప్రాంతాలు కానీ, సత్యసాయి అనంతపురం జిల్లాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు తిరుపతి పరిసర ప్రాంతాలు, సత్యవేడు, సూళ్లూరుపేట పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు మనం చూసుకుంటే పుత్తూరు కానీ, నగరి కానీ, తిరుపతి కానీ, తిరుమల ప్రాంతం కానీ, అలాగే చిత్తూరు కానీ, అలాగే గంగాధర నెల్లూరు, పలమనేరు, పుంగునూరు, పూతలపట్టు పరిసర ప్రాంతాలు, అలాగే మనకు చూసుకుంటే ఇటు రైల్వే కోడూరు, రాయచోటి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాలు మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు కళ్యాణదుర్గం, రాయదుర్గం, ఉరవకొండ ప్రాంతాలు కానీ, అలాగే పుట్టపర్తి, పెనుగొండ ప్రాంతాల్లో కానీ మనం భారీ వర్షాలను అయితే చూస్తున్నాము. ధర్మవరం, అనంతపురం పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఈరోజు సాయంత్రం నుంచి కూడా మనము చెప్పిన విధంగానే ప్రస్తుతం అయితే భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ఈ భారీ వర్షాలు మిగిలిన కడప జిల్లాల్లోకి, అలాగే మిగిలిన నంద్యాల జిల్లా, అలాగే కర్నూలు జిల్లాల్లోకి పలు భాగాల్లోకి మరికొద్ది గంటలోనే విస్తరించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం తిరుపతిలో ఎడతెరపు లేని భారీ వర్షం అయితే నమోదవుతుంది. తిరుపతి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. మీ అందరి నష్టాల్ని ముందుగానే నేను పూర్తిగా గుర్తించడం జరిగింది. మీ అందరికీ నష్టం తగ్గించడానికి రైతులందరినీ అప్రమత్తత చేసే దానిలో భాగంగా మే ఒకటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు కూడా రాయలసీమకి స్పెషల్గా అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం చెప్తుంది కాదు, నిన్న చెప్తుంది కాదు, మొన్న చెప్తుంది కాదు, మనం మే ఒకటి నుంచి కూడా రాయలసీమ ప్రజలందరినీ హెచ్చరించాం, అప్రమత్తత చేశాం. కాబట్టి ప్రస్తుతం అయితే భారీ వర్షాలు అయితే ఈ రోజు రాత్రికి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల చెరువుల్లోకి నీళ్లు, అలాగే వాగుల్లోకి నీళ్లు, అలాగే ప్రాజెక్టులోకి జలకళ సంతరించుకునే అవకాశం అయితే రాయలసీమ ప్రాంతంలో ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే వచ్చే నాలుగు రోజులు కూడా మనకి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో మరొక నాలుగు రోజులు కూడా రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఇంకొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి కానీ, చిత్తూరు జిల్లా కానీ, అన్నమయ్య, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు, కర్నూలు జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నంద్యాల జిల్లా, కడప జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కర్ణాటక అలాగే ఏపీ సరిహద్దు ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇటు మనం చూసుకుంటే ప్రాంతాల వారీగా ఆదోని కానీ, ఆలూరు కానీ, ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ, పత్తికొండ కానీ, అలాగే ఇటు డోన్ పరిసర ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా మనకి నంద్యాల ప్రాంతం, శ్రీశైలం ప్రాంతం, ఆళ్ళగడ్డ పరిసర ప్రాంతాలు, అలాగే బేతంచెర్ల పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా కోవెలకుంట్ల పరిసర ప్రాంతాల్లో కూడా మనకి చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే నాలుగు రోజు నాలుగు రోజుల్లో కనీసం ఒక రోజు నుంచి మూడు రోజుల వరకు విస్తారమైన వర్షాలు మనకి చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, ఉరవకొండ పరిసర ప్రాంతాలు, పుట్టపర్తి, పెనుగొండ, హిందూపురం పరిసర ప్రాంతాలు, అనంతపురం, ధర్మవరం, సింగనమల పరిసర ప్రాంతాలు, రాప్తాడు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు గూటి పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో కూడా తాడిపత్రి ప్రాంతాల్లో భారీ వర్షాన్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే అనంతపురం జిల్లా కానీ గుంతకల్ ప్రాంతంలో పడిన భారీ వర్షాలతో పూర్తిగా కూడా చెరువులు నిండాయి, అలాగే కాలువలు పూర్తిగా నిండుతున్నాయి, వాగులు నిండి రోడ్ల మీద ప్రవహిస్తున్నాయి. మరొక నాలుగు రోజులు అనంతపురం, సత్యసాయి ఈ ప్రాంతాల్లో కూడా వర్షాన్ని మనము చూడటానికి అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి, చిత్తూరు, కడప ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాన్ని మనము చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కడప కానీ, బద్వేలు కానీ, పోరుమిల్లాలు కానీ, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, కమలాపురం, జమ్మలమడుగు పరిసర ప్రాంతాలు, అలాగే పులివెందుల పరిసర ప్రాంతాలు, మైదుకూరు, దువ్వూరు ప్రాంతాల్లో కూడా భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. వచ్చే నాలుగు రోజుల్లో కనీసం రెండు రోజుల నుంచి మూడు రోజుల వరకు మనము వర్షాల్ని చాలా ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఈ పరిసర ప్రాంతాల ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు ప్రాంతంలో విస్తారమైన వర్షాలు ప్రస్తుతం అయితే చూస్తున్నాము. మనం ఈ రోజు సాయంత్రం నుంచి నాన్ స్టాప్ రైన్స్ అయితే చూస్తున్నాము. మరొక నాలుగు రోజుల్లో కనీసం రెండు రోజులు మనం వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. రెండు నుంచి మూడు రోజుల వరకు వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. భారీగా కొన్ని ప్రాంతాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కుప్పం కానీ, పలమనేరు కానీ, పుంగునూరు కానీ, పూతలపట్టు, తంబలపల్లి, కదిరి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు శ్రీకాళహస్తి కానీ, తిరుపతి పరిసర ప్రాంతాలు, వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట పరిసర ప్రాంతాలు, అలాగే పీలేరు కానీ, కలకడ కానీ ఈ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాల్ని మనము చంద్రగిరి ప్రాంతం, నగరి, పుత్తూరు ఈ ప్రాంతాల్లో మనము భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా వచ్చే నాలుగు రోజుల్లో కనీసం రెండు నుంచి మూడు రోజులు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా రాయలసీమలో వరుణ గర్జన అయితే కొనసాగుతుంది. రాయలసీమ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల విస్తారమైన వర్షాలతో మనం చెప్పిన విధంగానే చెరువులు నిండుతున్నాయి, వాగులు పూర్తిగా కూడా నిండుతున్నాయి. అలాగే చాలా చోట్ల మనం చూసుకుంటే కంప్లీట్గా కూడా కరువు సీమ కాస్త కుండపోత సీమగా మారింది. మనం మే ఒకటి నుంచి కూడా హెచ్చరించాం, పన్నెండు నుంచి ఇరవై ఐదు వరకు వర్షాలు ఉంటాయని. అదేవిధంగా ప్రస్తుతం అయితే భారీ తీవ్రమైన వర్షాలు అయితే రాయలసీమ ప్రాంతంలో అయితే కొనసాగుతున్నాయి. ఇక చివరిగా నేను ఏపీ గురించి, తెలంగాణ గురించి ఒక అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇక ముఖ్యంగా ఏపీ వ్యాప్తంగా కూడా ప్రస్తుతం నెల్లూరు వైపుగా, ఒంగోలు వైపుగా భారీ వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ఇవి తెల్లవారేపాటికి పూర్తిగా కూడా మనకి ఏపీ కోస్తా భాగంలో తీవ్రమైన వర్షాలుగా మారతాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా, కోస్తాంధ్ర వ్యాప్తంగా కూడా రేపు కూడా భారీ వర్షాలు ఈ రోజు అర్ధరాత్రి నుంచి రేపు మధ్యాహ్నం సమయంలోకి చాలా చోట్ల తీవ్రమైన వర్షాలు ఉంటాయి. తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంతో పాటుగా చాలా చోట్ల ముఖ్యంగా రేపు భారీ వర్షాలు, ఈ రోజు రాత్రి సమయంలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు తెలంగాణ రాష్ట్రంలో కూడా చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.